Hi hello friends, trendy Neelimaideasకి నేను అండ్ మా స్మైలీ రమేష్ గారు welcome చెప్తున్నాము. మనము Chennai to Pondicherry travel vlog one full day వెళ్తున్నాము, సాటర్డే మధ్యాహ్నం నుంచి సండే మధ్యాహ్నం వరకు. అండ్ నేను ఈ మధ్య దాదాపు 8-9 మంత్స్ నుంచి వీడియోస్ అనేవి పెట్టట్లేను కదా, గ్యాప్ తీసుకున్నాను. ఎందుకనేది కూడా మన లాస్ట్ వీడియోలో చెప్పాను, ఒక 2 మంత్స్ బ్యాక్. గ్యాప్ అంటే రమేష్ గారు స్మైలీ చాలా బిజీ అయిపోయారు. అండ్ నాకు కూడా వీడియోస్ ఊరికే ఎడిటింగ్ చేస్తూ ఉంటే కొంచెం హెడేక్ ప్రాబ్లం వస్తూ ఉంది. అందుకని కొద్దిగా గ్యాప్ తీసుకొని మళ్ళీ ఒక 1 ఇయర్ తర్వాత పెడదామని అందుకనే స్లోగా ఉన్నానన్నమాట. వ్లాగ్స్ అనేవి చేయట్లేను. బట్ నేను ఈ వ్లాగ్స్ చేయట్లేను, ఇంట్లో అస్సలు టైం పాస్ కావట్లేదు కదా ఫ్రెండ్స్. అందుకని ఒక చిన్న క్రాఫ్ట్ అనేది నేర్చుకుంటా ఉన్నాను. అండ్ ఆ క్రాఫ్ట్ నేర్చుకొని మా స్మైలీ కోసం నేనే స్మైలీకి డ్రెస్ స్టిచ్చింగ్ చేశాను. అంటే నిట్టింగ్ అనమాట, వూలెన్ వర్క్ ఉంటుంది కదా, దాంతో ఒక క్రాప్ టాప్ ఒక స్కర్ట్ కూడా స్టిచ్ చేశాను. 1 వీక్ నేర్చుకున్నాను ఫ్రెండ్స్ ఆ ఆర్ట్ అనేది. నేను ఈ వీడియోలో నేను చూపిస్తాను ఎలా నేర్చుకున్నాను ఏంటనేది ప్రాసెస్ కూడా. స్మైలీ వీడియో ఎండింగ్ లాస్ట్లో కూడా పాండిచేరిలో ఆ డ్రెస్ అనేది వేసుకుంది. తనకి ఇష్టమైన మోడల్, తనకు కొంచెం ఫ్యాషన్గా ఉండాలి, లేటెస్ట్ ట్రెండ్గా ఉండే డ్రెస్సెస్ వేసుకుంటుంది కాబట్టి తను ఏదైతే చూపించిందో వీడియోలో అదే నేను చూస్తూ నేర్చుకొని, యూట్యూబ్లోనే చూస్తూ నేర్చుకొని నిట్టింగ్ అనేది చేశానన్నమాట. నాకు చాలా టైంపాస్ అనిపించింది అది నేర్చుకుంటూ ఉంటే. అండ్ వీడియోస్ కూడా చెయ్యట్లేను కదా, చెప్పాను నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా. నాకు కొంచెం మైగ్రేన్ ప్రాబ్లం ఉంది, హెడేక్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి గ్యాప్ తీసుకున్నాను. ఇలా ఎప్పుడన్నా నాకు కుదిరినప్పుడు వీడియోస్ షూట్ చేసి పెడుతూ ఉంటాను. ఎందుకంటే ఇంతమంది మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ని నేను డిసప్పాయింట్ చేయకూడదు కదా. అప్పుడప్పుడు మా ఫ్యామిలీతో మీకు ఆ రిలేషన్ ఉంది కాబట్టి యూట్యూబ్ ద్వారా ఇలా వీడియోస్ అనేవి పెడుతూ ఉంటాను. ఇప్పుడైతే మేము చెన్నై టు పాండిచేరి ట్రావెల్ మధ్యలో టిఫిన్ చేసుకొని మళ్ళీ కార్ ఎక్కి ఇప్పుడు పాండిచేరి వెళ్తున్నాము. పాండిచ్చేరి వెళ్ళే ముందు నేను ఇంట్లో ఈ 2 మంత్స్లో నేను నేర్చుకున్నటువంటి క్రాఫ్ట్ని మీకు చూపిస్తున్నాను, ఒక్కసారి చూసేసేయండి. తర్వాత పాండిచ్చేరి వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇదే ఫ్రెండ్స్ నేను నేర్చుకుంది. కరెక్ట్గా 1 వీక్లో నేర్చుకున్నాను ఫ్రెండ్స్. 5 స్టిచ్చెస్, మెయిన్ స్టిచ్చెస్ ఉంటాయి, క్రోషెట్ వర్క్ అంటారు దీన్ని. 5 స్టిచ్చెస్ని నేను రోజు ఒక స్టిచ్ని 5 డేస్లో నేర్చుకొని ఒక 2 డేస్ కొంచెం ప్రాక్టీస్ చేశాను అదే బాల్ తోటి. అండ్ వెంటనే 1 వీక్ తర్వాత ఈ వర్క్ అనేది స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఒక బాల్ వచ్చేసి 100 గ్రామ్స్ బాల్ 100 రూపీస్, 102 రూపీస్ అలా ఉంది అమెజాన్లో. ఇంకా అవి తెప్పించేసుకొని ఇది స్టార్టింగ్ అనమాట నేను చేసింది వర్క్. స్మైలీకి టాప్ కుడుతున్నాను, క్రాప్ టాప్ లాగా. తను క్రాప్ టాప్ అని ఒక స్కర్ట్ అడిగింది, వీడియో చూపించింది యూట్యూబ్లోనే. చూపిస్తే ఆ వీడియోని ఫాలో అవుతూ నేను స్టిచ్ అనేది చేస్తూ ఉన్నాను.
ఇది ఇప్పుడు నేను టాప్ స్టార్ట్ చేశాను. టాప్ అనేది ఒక 4 డేస్లో కంప్లీట్ చేశాను. బాటమ్ అనేది నాకు ఒక 1 వీక్ దాకా పట్టింది. అంటే 1-2 డేస్లో కూడా కంప్లీట్ చేసుకోవచ్చు, కానీ మనం చేసేదే టైంపాస్ పని కదా, అందుకని రోజు కొద్దిసేపు నా పని అయిపోయిన తర్వాత టైంపాస్గా అలా నేర్చుకుంటూ చేస్తున్నాను. ఇది క్రాప్ టాప్ కోసం నేను స్టిచ్ చేస్తూ వరుసగా వెళ్ళిపోయాను. దీన్ని నేను రౌండ్గా అటాచ్ చేస్తే మనకి టాప్ అనేది రెడీ అయిపోతుంది. బట్ కొంచెం ఫినిషింగ్స్ అనేవి సరిగా రాలేదు, ఎందుకంటే నా లైఫ్లో చేసినటువంటి మొట్టమొదటి ఐటమ్ ఇదే కాబట్టి ఏదైనా మనం చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే మిస్టేక్స్ అనేవి తెలిసిపోతాయి కదా, అదనమాట. టాప్ అయిపోయింది. ఇప్పుడు నేను స్కర్ట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, నేను స్కర్ట్ అనేది స్టిచ్ చేస్తా, నిట్టింగ్ చేస్తూ ఉన్నాను. చాలా టైం పాస్ అనిపిస్తుంది ఫ్రెండ్స్. లైఫ్లో మనము ఇంట్లోనే హౌస్ వైఫ్గా ఉంటూ, హోమ్ మేకర్గా ఉంటూ, హస్బెండ్ పిల్లలు బిజీగా ఉన్న టైంలో మనకు చాలా బోర్గా అనిపిస్తుంది. ప్లస్ మేము ఉండేది చెన్నైలో, ఇంక ఇక్కడ నేను ఫాస్ట్ ఎటైనా బయటకు వెళ్ళటానికి కూడా నాకు ఛాన్స్ ఎక్కువగా ఉండదు మేము ఉండే ప్లేస్లో. అందుకని ఇలాంటి చిన్న చిన్న క్రాఫ్ట్స్ ఏదైనా చేస్తూ ఉంటే నాకు కొద్దిగా టైం పాస్ అవుతుంది, మైండ్ కూడా డైవర్ట్ అవుతుంది. ఇంకా నేను ఇలా ఒక 6-7 నెలలు మాత్రం ఇలా నాకు ఈ టైం పాస్ అనేది కావాలి కాబట్టి ఈ 6-7 మంత్స్లో నేను ఏదన్నా క్రాఫ్ట్ ఇలాంటివి నేర్చుకొని చేద్దామని అందుకని ఇది నేర్చుకుంటున్నాను అనమాట. ఏం లేదు, తక్కువ ఖర్చుతోటి 100 రూపీస్ తోటి టాప్ రెడీ చేశాను ఫ్రెండ్స్. బాటమ్ అనేది నాకు 300 రూపీస్లో అయిపోయింది. స్కర్ట్ అనేది మొత్తం ఒక 400 రూపీస్లో నేను ఒక డ్రెస్ రెడీ చేశాను. అండ్ చూడండి, ఇప్పుడు నేను స్కర్ట్ రెడీ చేస్తూ ఉన్నాను. బెల్ట్ అంటే నడుము దగ్గర బెల్ట్ వర్క్ అయిపోయింది, ఇంకా కిందకి స్కర్ట్ అనేది ఇంకా వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. ఇలా చేస్తున్నాను. ఇది నేను ఇంతవరకు మా అమ్మ వాళ్ళకి కూడా చెప్పలేదు ఇలా నేర్చుకుంటున్నాను, ఇలా చేస్తున్నాను అని. ఈ వీడియో రూపంలోనే మా మమ్మీకి సర్ప్రైజ్ అనమాట. మా అమ్మ ఇన్ని రోజుల నుంచి ఏం చేస్తుంది, ఇంట్లోనే ఉంటూ అనుకుంటుంది కదా మా అమ్మ. అమ్మ నేను ఇది నేర్చుకున్నాను, టైం వేస్ట్ చేయకుండా, వీడియోస్ చేయట్లేను కదా ఎలాగూ, ఏదో ఒక టైం పాస్ ఉండాలని ఇది చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ నేను వీడియోస్ని చాలా మిస్ అవుతున్నాను ఫ్రెండ్స్. చాలా చేయాలనిపిస్తుంది కానీ నాకు ఇప్పుడు చేయటానికి కంటెంట్ కూడా పెద్దగా లేదనమాట. ఏం చేయాలి, నేను ఎక్కువగా బయటకు వెళ్ళట్లేను, ఇంట్లోనే ఉంటూ ఉన్నాను కదా. అండ్ ఇంట్లోనే రోజు డైలీ ఇంట్లో రొటీన్ చూపించాలన్న ఏముంటుంది, పెద్ద నథింగ్ స్పెషల్, మీకు కూడా బోర్ అనిపిస్తుంది. అందుకనే ఇప్పుడైతే అప్పుడప్పుడు నెల 2 నెలలకు ఒకసారి ఇలా వ్లాగ్స్ అనేవి పెడుతూ ఉంటాను పెట్టబుద్ధి అయినప్పుడు. అండ్ నేను ఇంకా స్మైలీకి ఒక్కసారి హాలిడే స్టార్ట్ అయినాయి అనుకోండి, మేము ఎటన్నా వెళ్తే అప్పుడు నేను మీకు వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తాను. అండ్ టాప్ రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా, బాటమ్ కూడా. వీడియో ఎండింగ్ వరకు చూడండి. స్మైలీ పాండిచేరిలో వేసుకుందనమాట ఈ డ్రెస్. స్మైలీకి చాలా నచ్చింది. తను చెప్పినట్టుగానే యూట్యూబ్లోనే చూస్తూనే ఈ వర్క్ అనేది నేను నేర్చుకున్నాను ఫ్రెండ్స్. ఈ నిట్టింగ్ అనేది యూట్యూబ్లోనే బేసిక్ నుంచి నేర్పించే వీడియోస్ ఉన్నాయి. How to knit అని మనం టైప్ చేసినా కూడా వచ్చేస్తుంది అనమాట కోర్సు. ఒక ఆ 5 స్టిచ్చెస్ వచ్చాయనుకోండి, మనం ఏ అయినా రెడీ చేసుకోవచ్చు. ఇంక ఇది అంతా రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పాండిచేరి వచ్చేసామన్నమాట. పాండిచేరి ఇప్పటికి మేము దాదాపు 5-6 సార్లు వచ్చి ఉంటాం ఫ్రెండ్స్.
మన వీడియోస్లో కూడా, ట్రావెల్ వీడియోస్లో కూడా పాండిచ్చేరి డే 1 డే 2 ట్రిప్స్ లాగా నేను బాగా పెట్టాను. మొత్తం పాండిచ్చేరిలో ఏమేమి చూడొచ్చు ఏంటి అన్నీ కూడా వీడియోస్ ఉన్నాయి. ఈ వీడియో ఏంటంటే నేను అంత క్లియర్గా మీకు ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే మేము వన్ ఫుల్ డే మంచిగా టైం స్పెండ్ చేద్దాము ఫ్రీగా, చాలా రోజుల తర్వాత వీళ్ళిద్దరికి ఫ్రీ దొరికింది అందుకని అనమాట. ఎంజాయ్మెంట్కే మేము ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చాము. వీడియోస్ నేను తక్కువగానే షూట్ చేశాను. అండ్ ఇక్కడ స్మైలీని రమేష్ గారు ఫోటో షూట్ చేస్తూ ఉన్నారు. ఆ ఫోటో షూట్ మధ్యలో నేను వీడియో షూట్ చేసుకుంటున్నాను స్మైలీని, నాకు గ్యాప్ దొరికింది కాబట్టి అలా అనమాట. లంచ్ టైం వరకు ఇలా టైం పాస్ చేసామన్నమాట. లంచ్ కోసం మేము ఒక మంచి బెస్ట్ ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నాము. ఇంతకుముందు వచ్చినప్పుడు వెళ్ళిన ప్లేస్ కంటే ఈసారి ఈ మధ్య ఇన్స్టాలో బాగా పాపులర్ అవుతుంది కోరమండల్ కేఫ్ అని, దానికి వెళ్దామని డిసైడ్ అయ్యాము. అండ్ ఇదంతా కూడా ఫ్రెంచ్ కల్చర్ ఉంటుంది కదా ఈ పాండిచ్చేరిలో, చాలా బాగుంటుంది. ఏ పాత గోడ దగ్గర ఫోటో దిగినా కూడా చాలా ఎలిగెంట్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా స్మైల్కి చాలా ఇష్టమైన ప్లేసెస్ పాండిచ్చేరి, నెక్స్ట్ గోవా అనమాట. అందుకని ఇంకా మాకు పాండిచ్చేరి ఏముందండి, 1.5 అవర్లో వెళ్ళిపోతాం కాబట్టి మా ఇంటి దగ్గర నుంచి, అందుకని టక్కన వచ్చేస్తూ ఉంటాం పాండిచ్చేరికి వీలున్నప్పుడల్లా. అండ్ ఇది కోరమండల్ కేఫ్, ప్రొమెనేడ్ బీచ్కి వాకబుల్లోనే ఉంది, అసలుకి బ్యాక్ సైడే ఉందన్నమాట. ఫుడ్ అంతా కూడా బాగానే ఉంది. ఇంకా పిజ్జా, పాస్తా లవర్స్కి అయితే బాగుంటుంది. నాకంత పెద్దగా నేను వాటి ఇష్టపడను కాబట్టి నాకంత నచ్చలేదు, కానీ స్మైలీకి రమేష్ గారికి చాలా చాలా నచ్చింది. అండ్ వాళ్ళ కోసం నాకు తప్పదు కాబట్టి నేను వచ్చాను. ఇదే పిజ్జా చెప్పుకున్నారు. ఏం పిజ్జా పేరు కూడా నేను సరిగా చూడలేదండి, ఎందుకంటే నాకు ఇష్టం లేని ఐటమ్స్ కాబట్టి నేను పెద్ద వాటిల్లో ఇన్వాల్వ్ అవ్వలేదు. అండ్ ఇది చికెన్ అండ్ రైస్ బాల్స్ అనమాట. ఇది బాగుంది, నాకు చాలా నచ్చింది. ఇది కొరియన్ ఫుడ్ అంట. ఈ రెస్టారెంట్లో అది కూడా అవైలబిలిటీలో ఉంది. జ్యూసీగా చికెన్ కూడా చాలా బాగా మ్యారినేట్ అయ్యి ఉంది కాబట్టి నాకు ఆ చికెన్, ఆ రైస్ బాల్స్ నచ్చాయి. వీళ్ళిద్దరు మాత్రం పిజ్జాని ఫుల్గా ఎంజాయ్ చేశారు తండ్రి కూతుర్లు. అండ్ ఇంకా చూస్తున్నారు కదా, ఇది ఫ్రెండ్స్ మా లైఫ్లో బిజీ అయిపోయిన లైఫ్ అనమాట అని చెప్పాలి. నేను బిజీ కాదు, వాళ్ళిద్దరు బిజీ అవ్వటం వల్ల నేను నా లైఫ్ని అలా సోసోగా గడపాల్సి వస్తుంది. తప్పదు కదా, లైఫ్ ఎప్పుడు ఒకేలాగా బిజీగా ఉండదు కాబట్టి. అండ్ ఇది వచ్చేసి చీజ్ కేక్. నాకు ఈ రీసెంట్ టైమ్స్లో ఈ చీజ్ కేక్ భలే నచ్చుతుంది ఫ్రెండ్స్. మనకి హైదరాబాద్లో ఐకియాలో కూడా బాగుంటుంది. నాకు ఐకియా వెళ్ళినప్పుడు ఇంతకుముందు 2-3 టైమ్స్ తిన్నాను అనమాట. ఇక్కడ కూడా చీజ్ కేక్ చాలా బాగుంది. అండ్ ఇంకా అక్కడి నుంచి లంచ్ చేసిన తర్వాత రూమ్కి వచ్చేసాము. మేము సాటర్డే ఆఫ్టర్నూన్ నుంచి సండే ఆఫ్టర్నూన్ వరకే రూము వన్ డేకి బుక్ చేసుకున్నాము. మొన్న లాస్ట్ వీకెండే అనమాట. అండ్ ఈ రూమ్ వచ్చేసి లాస్ట్ టైం వచ్చిన హోటలే ఫ్రెండ్స్, హోటల్ లీ రాయల్ పార్క్. ఒక్కసారి రూమ్ వ్యూ అంతా చూపిస్తున్నాను. సింపుల్గా చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది అనమాట ఈ హోటల్. మెయిన్గా కూడా స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్లో మనకి అవైలబిలిటీలో ఉంటుంది కాబట్టి మేము ఈ హోటల్ని ఎప్పుడు వచ్చినా కూడా ప్రిఫర్ చేస్తున్నాము. కాకపోతే ఇదేంటంటే బీచ్కి ఒడ్డుకు ఉండదు. 2 కిలోమీటర్స్ బీచ్కి 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ మా దగ్గర వెహికల్ ఉంటుంది కాబట్టి ఏముంది బీచ్కి వెళ్ళాలంటే 2 కిలోమీటర్సే కాబట్టి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. అందుకనే మేము రీజనబుల్ ప్రైస్లో మనకి బడ్జెట్లో వస్తుంది కాబట్టి ఇక్కడ బుక్ చేసుకుంటూ ఉంటామన్నమాట. రూమ్ అయితే స్పేషియస్గా చాలా బాగుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడైతే 2 రూమ్స్ వచ్చాయి, ఈసారి ఒక రూమే కానీ కొంచెం పెద్దగా వచ్చిందనమాట. ఓకే, మనం ఒక నైట్ పడుకోవటం కోసమే కదా. అండ్ స్మైలీకి మెయిన్గా స్విమ్మింగ్ పూల్ ఉండాలి అని అడుగుతుంది కాబట్టి స్మైలీ కోసం స్విమ్మింగ్ పూల్ అందుకనే బుక్ చేసామన్నమాట ఈ రూము. అండ్ ఫ్రిడ్జ్ అదంతా కూడా ఉంది. మనం ఆ స్నాక్స్ తిన్నామనుకోండి, ఆ స్నాక్స్కి సెపరేట్ బిల్ ఇస్తారు, బట్ అవి తినంలేండి మనము. అండ్ కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ కూడా ఉంది ఈ హోటల్లో. మనకు 1 డే బుక్ చేసుకున్నాం కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్ కాంప్లిమెంటరీ breakfast వస్తుంది. ఇక్కడ రూమ్ వ్యూ అంతా చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ నుంచి పైనుంచి చూస్తే కిందకి స్విమ్మింగ్ పూల్ మీకు కనపడుతుంది చూడండి. స్మైలీ కిందకి వెళ్ళిపోయింది, ఆల్రెడీ స్విమ్మింగ్ చేస్తూ ఉందన్నమాట. తనకి ఇష్టం స్విమ్మింగ్ చేయటం ఇట్లా అనమాట. తను ఒక లైఫ్ని ఎంజాయ్ చేయాలనుకుంటుంది ఫ్రెండ్స్, సేమ్ లైక్ రమేష్ గారే అనమాట. ఉన్న చిన్న లైఫ్ని ఎప్పుడు డల్గా కాకుండా లైఫ్ బిజీగా ఉంటూనే ఆ బిజీలో కూడా హ్యాపీనెస్ని వెతుక్కోవటం అంటే మెయిన్గా రమేష్ గారి దగ్గర నేను నేర్చుకున్నాను. రమేష్ గారి దగ్గర అది మరి స్మైలీ కూడా నేర్చుకుంటూ ఉంటుంది. అన్నీ చేయాలి ఫ్రెండ్స్, లైఫ్ అనేది ఎప్పుడు కష్టపడటమే కాదు, అప్పుడప్పుడు ఎంజాయ్ కూడా చేయాలి అంటారనమాట రమేష్ గారు. అండ్ ఇంకా మధ్యాహ్నం అంతా స్మైలీ స్విమ్మింగ్ చేసుకుంది కదా, లంచ్ చేసి వచ్చిన తర్వాత మేము ఇద్దరం అయితే రిలాక్స్ అయ్యాము. ఈవినింగ్ ఇప్పుడు దాదాపు 6 అవుతుంది. ఈ టైంలో మళ్ళీ మేము బయటకు వచ్చామన్నమాట. నైట్ టైం ఇప్పుడు బీచ్ దగ్గరికి వెళ్తున్నాము. ప్రొమెనేడ్ బీచ్ దాదాపు 1.5 కిలోమీటర్ ఉంటుంది. బీచ్ ఒడ్డుకు అంతా రెస్టారెంట్స్, కేవ్స్ ఉంటాయి ఒక పక్క, ఒక పక్క అంతా ఇలా మనకి బీచ్ ఒడ్డు ఉంటుంది అనమాట. సిట్టింగ్ అదంతా వాకింగ్ పాత్ బాగుంటుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు మేమైతే సైక్లింగ్ అవన్నీ కూడా చేసాము. మన ట్రావెల్ వీడియోస్ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ట్రావెల్ వ్లాగ్స్ని కూడా మన దాంట్లో సెపరేట్ సెక్షన్ కింద కూడా పెట్టాను ప్లే లిస్టులో. ఎవరైనా చూడాలనుకుంటే చాలా ప్లేసెస్ వెళ్ళాం ఫ్రెండ్స్ మన ఛానల్లో. కన్యాకుమారి టు కాశ్మీరు అన్ని ట్రిప్స్ మనం తిరిగేసామన్నమాట దాదాపు. ఇంకా ఇండియాలో చాలా ప్లేసెస్ ఉన్నాయిలేండి మేము చూడాల్సినవి, అవి కూడా లైఫ్లో చూస్తాము మేము. మేము వెళ్ళిన ఈ 4-5 ఇయర్స్లో వెళ్ళిన వ్లాగ్స్ అన్నీ కూడా మన ట్రావెల్ వీడియోస్లో ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే చూసేసేయండి. లైవ్లీగా తీస్తామన్నమాట, మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మేము చేసే పని అంతా కూడా తీస్తూ ఉంటాను అదనమాట. అండ్ ఇంకా ఈ బీచ్ ఒడ్డుకి సాయంత్రం పూట ఇలా చల్లగా తిరుగుతూ టైంపాస్ చేసాము. అండ్ మధ్యాహ్నం కొద్దిగా హెవీగానే తిన్నాం కాబట్టి ఆ నైట్ టైం ఏంటంటే ఓన్లీ కాఫీ, క్రోసెంట్ అలాంటివి తిని ఎంజాయ్ చేసాము. అండ్ స్నాక్స్, స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది కదా, ఆ స్ట్రీట్ ఫుడ్ని ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఈ పాండిచ్చేరిలో మెయిన్గా కూడా ఈ బీచ్ అట్రాక్షనే మెయిన్ ఉంటుంది. అండ్ ఫ్రెంచ్ కల్చర్, ఈ రెండు బాగా ఉంటుంది. అండ్ పాండిచ్చేరి నుంచి ఒక 10-15 కిలోమీటర్స్ దూరంలో ఆరోవిల్ అనే ప్లేస్ ఉంటుంది. ఆరోవిల్ కూడా ఫ్రెంచ్ వాళ్ళు ఉండే ప్లేస్ అనమాట. బాగా చాలామంది ఫ్రెంచ్ వాళ్ళు కనపడుతూ ఉంటారు. అప్పుడు 100 200 ఇయర్స్ బ్యాకే వచ్చి సెటిల్ అయిన ఫ్యామిలీస్ ఉంటాయి.
మనం నెక్స్ట్ డే అక్కడికి కూడా వెళ్ళాంలేండి. అండ్ ఇక్కడ మెయిన్గా కూడా ఈ ప్రామినేడ్ బీచ్కి జూకా బేకరీ, జూకా కేఫ్ అని ఉంటుంది. ఆ కేఫ్లో కాఫీ బాగుంటుంది అండ్ క్రోసెంట్ అయితే అసలు ఇంకా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది ఫ్రెండ్స్. ఇంతకుముందు లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా నేను చూపించాను. మేము ఈ జూకా లవర్స్ అనే చెప్పుకోవాలి. కాఫీ అను క్రోసెంట్, స్మైలీ ఏదో చాక్లెట్ సమ్ కేక్ టైప్ చెప్పేసుకుంది. ఇంకా అవన్నీ తిని ఆ నైట్ అక్కడ 10 వరకు దాదాపు ఎంజాయ్ చేసాము, 6 to 10 ఇంకా ఎంజాయ్ చేసుకొని నైట్ వెళ్ళేసి పడుకున్నాం రూమ్లో. ఇది నెక్స్ట్ డే సండే మార్నింగ్ అనమాట ఇది. ఇంకా సండే ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసాము, బఫే బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ దగ్గర నేనేం వీడియో షూట్ చేయలేదులేండి, అన్ని రకాల ఐటమ్స్ పెట్టారు బ్రేక్ఫాస్ట్లో. అండ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ తినగానే వీళ్ళిద్దరూ స్విమ్మింగ్ కోసం వచ్చారు. నన్ను కూడా దిగమంటే నేను అసలు దిగనని చెప్పాను ఫ్రెండ్స్. నాకు ఎందుకు ఇంకా పొద్దు పొద్దున్న ఎండ పడతా ఉంది, నాకు ఆ ఎండకి ఇంకా దిగబుద్ధి కాలేదు. ఇంకా వీళ్ళిద్దరూ ఒక గంట సేపు మంచిగా ఎంజాయ్ చేశారు, ఫుల్గా తిన్నారు కదా, ఇంకా తిని స్విమ్మింగ్ చేశారనమాట. రమేష్ గారు అయితే ఇంకా చిన్న పిల్లలాగా అయిపోయారు. స్మైలీకి కొద్దిగా అంటే లైట్గా వచ్చు స్విమ్మింగ్. చిన్నప్పుడు ఒక 1 మంత్ కూడా నేర్చుకుందో లేదో ఫ్రెండ్స్. ఇంకా ఎంత తను యూకేజీలో ఉన్నప్పుడు అనుకుంటా, యూకేజీలో ఉన్నప్పుడు ఒక 1 మంత్ వెళ్ళింది అంతే. కానీ ఆ 1 మంత్ వల్ల ఏంటంటే ఎప్పుడన్నా ఇట్లా మేము హోటల్స్కి రిసార్ట్స్కి అట్లా వెళ్ళినప్పుడు ఆ కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు ఇలా ప్రాక్టీస్ చేసుకుంటుంది. ఏంటంటే నీళ్ళల్లో పడితే కనీసం పైకి తేలగలదు అన్న వరకు వచ్చనమాట స్మైలీకి. ఇంకా అది కానీ చాలా ఇష్టం స్మైలీకి స్విమ్మింగ్ అంటే, స్విమ్మింగ్ పూల్లో ఎంజాయ్ చేయటం అంటే అదనమాట. అందుకోసం ఇంకా ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇది హోటల్ బ్యాక్ సైడ్ అనమాట, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది స్విమ్మింగ్ పూల్. ఇది హోటల్ లీ రాయల్ పార్క్ మేముంది. ఈ మొత్తం హోటల్ లీ రాయల్ పార్క్ను కూడా మన వీడియోస్లో ఇంతకుముందు లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను మొత్తం క్లియర్గా కూడా చూపించాను. చాలా బాగుంటుంది, తక్కువ ప్రైస్లో ఒక మంచి ఫీల్ అనేది, ఒక పెద్ద హోటల్లో ఉన్న ఫీల్ అనేది వస్తుంది అనమాట ఈ హోటల్. అండ్ ఇంక ఇది సండే, ఇంకా దాదాపు ఇప్పుడు 11 o'clock అలా అవుతుంది. రూమ్ వెకేట్ చేసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి మేము ఆరోవిల్లి వెళ్ళేసి దారిలోనే అనమాట, చెన్నైకి మనకి ఇంకా హైవేకి వచ్చేస్తే దారిలోనే చూసుకొని వచ్చేయచ్చు అనమాట. ఇంకా మేమైతే వెళ్తా ఉన్నాం. ఇక్కడ స్మైలీని చూస్తున్నారా? స్మైలీ ఇప్పుడు నేను నిట్టింగ్ చేసిన డ్రెస్ వేసుకుంది, క్రాప్ టాప్ అండ్ స్కర్ట్. తనకి ఇలా ట్రెండీగా ఉండటం, ఫ్యాషనబుల్గా ఉండటం ఇష్టము. తనకి ఇష్టమైనది స్టిచ్ చేశాను, తనకి ఇష్టం లేని నేను ఎంత కష్టపడి ఎన్ని రోజులు కష్టపడి స్టిచ్ చేసినా తను వేసుకోదు కదా. ఇంకా తను ఏదైతే ఇష్టపడుతుందో, తను ఏదైతే క్యారీ చేయగలదో తనకి ఇష్టమైనది నేను స్టిచ్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ వెళ్తూ వెళ్తూ జూకా బేకరీ దగ్గరికి వచ్చాం మళ్ళీ, ఎందుకంటే తన స్మైల్ ఏదో కేక్ తీసుకుంటా అంటే వచ్చామన్నమాట. ఇంకా మేమేమో కాఫీ తాగుదామని డిసైడ్ అయ్యాము. ఇదంతా కూడా సిట్టింగ్ చాలా బాగుంది, కలర్ఫుల్గా, నాకు ఇష్టమైనటువంటి ఓషన్ గ్రీన్ టైప్లో ఉంది కాబట్టి అలా ఫొటోస్ తీసుకుంటా ఉన్నాను. స్మైలీకి కూడా చాలా నచ్చింది అన్నది, చాలా కంఫర్ట్గా కుట్టాను. నేను లైఫ్లో ఫస్ట్ టైం నిట్టింగ్ చేసింది, అది కూడా 1 వీకే నేర్చుకొని మళ్ళీ ఒక 10 డేస్లో 2 టాప్ అండ్ బాటమ్ని రెడీ చేశాను కదా. స్మైలీ కూడా ఆశ్చర్యపోయింది ఇంత తొందరగా. రమేష్ గారు అయితే అసలుకి థ్రిల్ అయిపోయారు, ఏంటి నీలిమ నువ్వు ఇలా తొందరగా ఇంత తొందరగా నేర్చుకొని ఇలా స్టిచ్ చేసేవని. ఇంకా నెక్స్ట్ ఫ్రాక్ అని చెప్పింది స్మైలీ, ఫ్రాక్ స్టిచ్ చేయాలంట, మంచి ఫ్రాక్ చూద్దాం. మళ్ళీ నేను నెక్స్ట్ ఫ్రాక్ రెడీ అయినప్పుడు మళ్ళీ నేను మీకు వీడియోలో చూపిస్తాను. నేను ఈ 1 మంత్లో దాదాపు కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను ఆ ఫ్రాక్ అనేది. ఫ్రాక్ రెడీ అయినాక మళ్ళీ మీకు వీడియో షూట్ అనేది చూపిస్తాను. అండ్ నేను స్మైలీ ఇంక ఇలా ఆరోవిల్లిలో వాకింగ్ చేస్తూ ఉన్నాము. ఆరోవిల్లి అనే ప్లేస్ ఏంటంటే అక్కడంతా కూడా ఫ్రెంచ్ కల్చర్ ఉంటుందని చెప్పాను కదా. అక్కడ మేము మధ్యాహ్నం లంచ్ టైం వరకు ఉండి ఇంకా లంచ్ అక్కడ చేసుకొని మేము చెన్నైకి రిటర్న్ అయ్యామన్నమాట. ఇలా ఇంకా ఎండ ఫ్రెండ్స్, సమ్మర్ కదా, ఇంకా ఏప్రిల్. అండ్ మెయిన్గా కూడా పాండిచ్చేరి ట్రిప్ పెట్టాలనుకునే వాళ్ళు ఎప్పుడైనా కూడా సమ్మర్కి అస్సలు ప్రిఫర్ చేయకండి, చాలా వేడిగా ఉంటుంది. ఆ బీచ్ ఇంకా చికాకు అనిపిస్తుంది అనమాట. మేమేంటంటే ఇంకా వెళ్ళిపోయాము, మాకున్న టైంలో, మాకున్న తక్కువ టైంలో ఎక్కడైనా వెళ్ళాలి అంటే ఇంకా మాకు దగ్గరలో ఉన్న ప్లేస్ ఇదే కాబట్టి మేము అందుకే ఇక్కడికి వచ్చాం. కానీ సమ్మర్కి మీరు అంత దూరం నుంచి మన ఆంధ్ర తెలంగాణ నుంచి వచ్చి ఎంజాయ్ చేయదగ్గ ప్లేస్ అయితే కాదు. ఇది వింటర్ ఆ టైంలో అయితే బాగుంటుంది అనమాట. సమ్మర్కి మాత్రం మీరు ట్రావెల్ ప్లాన్ అనేది పెట్టుకోవద్దు పాండిచ్చేరికి. ఇక్కడైతే మేము ఇంకా అక్కడే ఆరవిల్లిలోనే ఇవి రమేష్ గారేమో పాస్తా, స్మైలీనేమో గింబాప్ చెప్పుకుంది, ఇది కొరియన్ ఫుడ్ అనమాట. ఇంకా స్మైలీ కొరియన్ సిరీస్లు బాగా ఫాలో అవుతుంది కాబట్టి ఇంకా తనకు ఆ కొరియన్ ఫుడ్, ఆ కొరియన్ది ఏది డ్రెస్సులైనా ఏదైనా ఇంకా కొరియన్ అమ్మాయి అయిపోతుంది మా స్మైలీ లాస్ట్కి. నేను కూడా ఈ మధ్య కొరియన్ సిరీస్లు చూడటం మొదలుపెట్టాను టీవీలో స్మైలీ కోసం, తప్పట్లేదు నాకు కూడా ఇంకా. అండ్ ఇంకా అలా మొత్తం అక్కడ లంచ్ అది చేసుకొని దాదాపు ఇప్పుడు 2:30 3 అవుతుంది ఫ్రెండ్స్. 3 o'clockకి ఇంకా మేము చెన్నైకి రిటర్న్ అయిపోయాం అనమాట. సండే ఈవినింగ్, అంటే నిన్న ఈవినింగ్. ఇలా మా వీకెండ్ని చాలా రోజుల తర్వాత ఇలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇంకా స్మైలీకి నెక్స్ట్ మంత్ మే అంతా ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకా ఎగ్జామ్స్ అయిపోతే థర్డ్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది, బీటెక్ థర్డ్ ఇయర్. ఇంకా తర్వాత కొద్దిగా ఫ్రీ అవుతుంది. ఫోర్త్ ఇయర్ అనేది డిసైడింగ్ ఫ్యాక్టర్ స్మైలీకి. చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి లైఫ్లో అనేది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోస్ తోటి నాకు కుదిరినప్పుడు మీకు తోటి టచ్లో ఉండటానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? అంతవరకు మీరందరూ కూడా లైఫ్లో మీ ఫ్యామిలీస్ తోటి హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది trendy Neelima. Until then bye, love you all.